Sir, me movie సెట్స్లో కానీ ఏదైనా funny incidents that you want to share?
Funny incident on my set ఒకటి లేవు బా, చాలా ఉంటాయి. I think funny moment అంటే I had many, so టక్మన్ ఏం గుర్తురావట్లేదు, ఎందుకంటే రోజు ఏదో ఒక పని చేస్తుంటా నేను. రోజు సెట్ మీద కోతి గంటలకనే తిరుగుతుంటారు, వానిటీలకు పోను ఎక్కువ అందుకు.
మీ అప్కమింగ్ మూవీ mechanic rocky గురించి few words.
So first topic మర్చిపోయినాం, cinema release <laughs> November twenty second. So mechanic Rocky definitely నేను బేసికల్లీ నేను ఎస్ చెప్పడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి I like play Meena. నేనే ఫస్ట్ సెలెక్ట్ అయినా, నేను సెలెక్ట్ అయినాక మీనాక్షిని సెలెక్ట్ చేసిర్రు. అండ్ మీకు తెలియదు, shraddha srinath ఉంది కదా ఇంకొక హీరోయిన్ సినిమాలో, ఆ అమ్మాయికి నేను బెంగళూరు దాకా టికెట్ వేసుకొని పోయి అప్పుడు ఫలక్నామా దాస్ నేరేషన్ ఇస్తే ఆమె నో చెప్పింది. అప్పుడు ఇప్పుడు మన సినిమాలో హీరోయిన్ ఆమె. అప్పుడు ఈ నగరానికి ఏమైంది కూడా నేను ఇంకా చేయలేదు అన్నట్టు. సో అప్పుడు చాలా లాస్ ఫీల్ అయినా, అప్పుడు పైసలు లేకుండే, బెంగళూరు దాకా టికెట్ పైసలు వేస్ట్ అయినా నేను ఫీల్ అయిన ఉండే. బట్ తిరిగి మళ్ళీ ఆ అమ్మాయి యాక్ట్ చేస్తున్నప్పుడు జర కిక్ వచ్చినుండే.
సరే సార్, ఇప్పుడు ఒక క్విక్ ర్యాపిడ్ ఫైర్, ఎంత ఫాస్ట్గా అంత. If not movies, A profession choose చేసుకునేవారు?
I would have been chef.
Chef. Dream actor or director you want to work with?
Dream
Actor or or director?
వాళ్ళు చెప్తానే ఉన్నారు రెండు పేర్లు. డ్రీమ్ డైరెక్టర్ మాత్రము Vetrimaaran sir, Sandeep Reddy sir, Vetrimaaran sir, Sandeep Reddy అన్న. I would like to work with Tarun again and again. ఇంకా చాలామంది ఉన్నారు డైరెక్టర్లు, బట్ టక్మన్ గుర్తొచ్చేది వెట్రిమారన్ సార్ అండ్ సందీప్ రెడ్డి వంగ.